నెల్లూరులోని విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో mini inventors lab parent and child workshop నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ రమ్యలీల మాట్లాడుతూ విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటు నైతిక విలువలు, నీతి బోధనలు అందిస్తూ వారి సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కోసం కృషి చేస్తున్నామన్నారు. నెల్లూరులో తల్లిదండ్రులు పిల్లల బంధాన్ని బలపరచడానికి ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు ఏడాదికి 3 సార్లు నిర్వహించే ఏకైక పాఠశాల విశ్వసాయి అన్నారు. తల్లిదండ్రులు పిల్లలతో కలిసి పనిచేసే సందర్భంలో పిల్లలకు ఆత్మవిశ్వాసం, స్ఫూర్తి, స్నేహబంధం పెరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సృజనాత్మకతను ప్రదర్శించారు.
Small inventors, cute people. This program actually is meant to put you all together in one circle actually. Every time we are being engaged with mobile phones and sometimes with a busy schedule of our works, unable to sit or stick on to them and work on one aspect. So this is one kind of a environment from our Viswasai group of schools we would like to create through this educational workshop, where you all will put your mobiles aside and all your works aside, and you will stick on with your kids sitting together and doing all these things. Here if you notice, we have already done many items with the crafts and best out of waste. We use all these materials to train our kids through education. Not only this, we have many more inside. Right now we did not bring them, as these kids will definitely touch. So I want you all to come up with something new, creating best out of the waste, which will be useful to the kids, which will make them engaged. I know we are all a wealthy people actually. We can give the best for our kids. But instead of that, if we recreate something with what we are having in our house, engaging them all the time, that will be a very good idea to engage them with the things what is there with us. Every time if you are giving chance to the kids, get me something, buy me something. If you are doing this process, what is happening there? They will be having the habituate to ask instead of searching for the things what is there at home. So that is also one of our motive. And through our Viswasai School group of educations, we train the students not only with the books, we always train them out of the books. Out of the book knowledge is very, very important to the student.
నా పేరు రఘురామ్. విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్తో చాలా సంవత్సరాల నుంచి నాకు బాగా అనుబంధం ఉంది. 2019లో మాగుంట లేఅవుట్లో డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ ఉండేది. దాదాపు అప్పటికే 30 ఇయర్స్ ఆ స్కూల్ స్టార్ట్ చేశారు. The great legacy. వాళ్ళు చాలా నమ్మకంతో ఆయనకు బాగా ఏజ్ వచ్చిన తర్వాత విశ్వసాయి వాళ్ళకి ఇచ్చారు. మనం 2019లో దాన్ని టేక్ ఓవర్ చేసి ఈరోజు 1100 స్ట్రెంగ్త్ దాన్ని గ్యాదర్ చేయడం జరిగింది.
స్ట్రెంగ్త్ గ్యాదర్ అవ్వాలి అంటే మనం ఏదో నాలుగు మాటలు చెప్పి గేమ్స్ ఆడిస్తే పని అవ్వదు. మేము ఇచ్చే కంటెంట్ డైరెక్ట్గా స్టూడెంట్కి రీచ్ అవ్వాలి. డే వన్ మీరు మా దగ్గర జాయిన్ చేసిన తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత ఎంతో కొంత డెవలప్మెంట్ కనిపిస్తేనే మీరు సాటిస్ఫై అవుతారు. మీరు మాకు కట్టే డబ్బు 30,000 40,000 రూపాయలు స్టూడెంట్ దగ్గర రిజల్ట్ వచ్చినప్పుడు మర్చిపోతారు. పర్లేదులే డబ్బు పోయినా చైల్డ్ డెవలప్ అయ్యాడు. లాస్ట్ ఇయర్ 2024-25లో ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది బిల్డింగ్ ఓనర్ గారు, ఈ ల్యాండ్ ఓనర్ గారు మాకు బాగా దగ్గర పరిచయం ఉంది. చాలామంది చాలా చిన్న ఏరియా అంటే విశ్వసాయి అంటే చాలా భారీగా ఉండాలి, ఇది అంటే మీ అంత ఆర్గనైజేషన్కి తగ్గట్టుగా లేదు అన్నారు. సరే, మేము కొంచెం హడావుడిలోనే ఈ బిల్డింగ్ తీసుకోవడం జరిగింది. దీనికి ముందు వేరే వాళ్ళు కూడా రన్ చేశారు దీన్ని. విశ్వసాయి అంటే ఒక బ్రాండ్, నమ్మకం, ట్రస్ట్ ఉంది కాబట్టి భవానీ మేడాన్ని కూర్చోబెట్టి మేము ఇన్స్టిట్యూషన్ తనకు వదిలేసాం. చాలా కష్టపడి ఇల్లు ఇల్లు తిరిగి దాదాపు వాళ్ళు ఒక 100 మంది దాకా గ్యాదర్ చేయడం జరిగింది. ఇంకో ప్రిన్సిపాల్ ఉండేవాళ్ళు యానీ మ్యామ్ అని. మేము తర్వాత కేరళకి వెళ్ళాలి, వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదంటే రమ్య మేడం అప్పటికే అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు ఆ ఇన్స్టిట్యూషన్లో. మేడం బాగా పవర్ఫుల్, డైనమిక్గా ఉంటారు, అందుకని మేడం ఇక్కడ వదిలిపెట్టాం. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ తోటి ఈరోజు 150 స్ట్రెంగ్త్కి రీచ్ అవ్వడం జరిగింది. మొదటి నుంచి కూడా అంటే ఇక్కడైతే భవానీ మేడం కానీ ఇంకొంతమంది టీచర్స్ కానీ హౌస్ డోర్ నాక్ చేయడం ఉంటుంది, కానీ కొత్తగా ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసాం కాబట్టి. అదర్వైజ్ విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ మాగుంట లేఅవుట్లో అయితే ఏ టీచర్ని మేము అడ్మిషన్ కోసం పంపించాం. అది లాస్ట్ 35 ఇయర్స్ నుంచి వాళ్ళు అదే చేశారు, మేము కూడా అదే చేసాం. ఒక టీచరు ఒక ఇంటికి వెళ్ళి మాకు అడ్మిషన్ కావాలని అడిగేదే ఉండదు అసలు. స్టూడెంట్ సాటిస్ఫై అయితే వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొస్తారు, పేరెంట్స్ సాటిస్ఫై అయితే పక్కన నైబర్స్కి రికమెండ్ చేస్తారు. దాన్నే మేము చాలా బలంగా నమ్ముతాం. పెద్ద పెద్ద క్యాంపెయినింగ్స్, అడ్వర్టైజ్మెంట్స్, హోర్డింగ్స్ మీద అసలు నమ్మకం లేదు. ఇప్పుడు మనం ఇచ్చే ఇక్కడ రమ్య మేడం లీడర్షిప్లో ఈ మోటార్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కాగ్నిటివ్ స్కిల్స్, మోటార్ స్కిల్స్, ఇలాంటి ఎడ్యుకేషన్ తోటి ఒక ఎల్కేజీ స్టూడెంట్కి 95,000 ఛార్జ్ చేస్తున్నాను నెల్లూరులో. నాకు తెలిసి ఒక 3-4 ఇన్స్టిట్యూషన్స్లో 1,90,000 ఛార్జ్ చేస్తున్నారు. మ్యాక్సిమం మోరాల్లెస్ మనం ఏదైతే చేస్తున్నామో అదే చేస్తున్నారు. కాకుంటే వాళ్ళకు 2 ఎకర్స్లో పెట్టింటారు. మనం వాళ్ళు ఛార్జ్ చేసిన దాంట్లో ఒక 1/4 మాత్రమే కలెక్ట్ చేస్తున్నాం అమౌంట్. సో అంత మాకు ఆశలు అదేదో పెద్ద పెద్దగా ఒక ఎల్కేజీ అబ్బాయికి 1,00,000 రూపాయలు తీసుకొని ఏదో చేయాలని అంటే ఐడియా అయితే లేదు. మ్యాక్సిమం మన ఇన్స్టిట్యూషన్కి ఎంత ఇన్వెస్ట్ చేశాము, టీచర్స్కి ఎలా శాలరీస్ ఇస్తున్నాము, అది మనకు వైబిలిటీ ఉంటే చాలు అనేటువంటిది విశ్వసాయి మేనేజ్మెంట్ ఉద్దేశం.
సో ఈరోజు సండే రోజైనా ఇంతమంది గ్యాదర్ అయ్యారంటే చాలా గొప్ప విషయం. It's a great thing. ఎందుకంటే అందరికీ ఒక ప్రైవేట్ వర్క్స్ ఉంటాయి, అందరూ ఆఫీసెస్లో ఉంటారు. కానీ నేను రమ్య మేడంకి ఈరోజు వర్కౌట్ అవుదేమో ఆలోచించిందంటే లేదు సార్ చూడండి అన్నారు. ఫస్ట్ వచ్చినప్పుడు నలుగురే ఉన్నారు, ఇప్పుడు 40 మంది అయ్యారు. సో మీరే మా బలం, you are our strength. ఒక చిన్న కాల్, ఫోన్ కాల్ వెళ్తే ఎస్ మేము వస్తున్నాం అన్నప్పుడు మిమ్మల్ని చూస్తే ఒక బలం వస్తుంది మాకు. ఫ్యూచర్లో మనం ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా చేయొచ్చు అని. అయ్యేది సార్ మీరు పిలిపించి కూర్చొని ఏదో డబ్బా కొట్టుకుని ఉంటారు ఇన్స్టిట్యూషన్ గురించి, మీరు ఏదో అడ్మిషన్ కోసం ఏదో అలాంటి ఉద్దేశం అయితే మాకు లేదండి, అది అవసరం కూడా లేదు. ఈరోజు విశ్వసాయి సౌత్ ఇండియాలో నీట్ ఐఐటిలో లీడింగ్ పొజిషన్లో ఉంది. మనకు ఇయర్లీ 100 నుంచి 150 మెడిసిన్ సీట్స్ వస్తాయి. నెల్లూరులో పెద్ద పెద్ద డాక్టర్స్ అందరూ విశ్వసాయి స్టూడెంట్సే. మేము ఎవరి దగ్గరికి వెళ్తే మీ విశ్వసాయిలో చదివామండి అంటారు, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. సో కాబట్టి విశ్వసాయికి ప్రత్యేకమైనటువంటి అడ్వర్టైజ్మెంట్ ఏం అవసరం లేదు. మన పేరు పోగొట్టకుండా చేస్తే చాలు. మేము చేయాల్సిన పని అదే. విశ్వసాయికి ఉన్న రెప్యుటేషన్ పోకుండా చేయాలి, అది మేము చేయాల్సిన పని. సో వన్స్ అగైన్ సండే రోజు మీ వర్క్స్ అన్నీ కూడా పక్కన పెట్టి మీరు వీళ్ళతో ఉండి వీళ్ళతో నిలబడినందుకు ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రతి ప్రోగ్రాం చేసిన ఏ ప్రోగ్రాం అయినా డైరెక్ట్గా చైల్డ్కి బెనిఫిట్ అవుతుంది. అయితే ఇక్కడ మేనేజ్మెంట్కి, అడ్మినిస్ట్రేషన్కి, పేరెంట్కి, చైల్డ్కి ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. ఆ గ్యాప్ ఏమవుతుందంటే మీరు ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు వాష్రూమ్స్ బాగాలేవు, లేదంటే ఒక టీచర్ ఏదైనా గట్టిగా మాట్లాడారు చైల్డ్ని, ఇంటికి వచ్చి చెప్పారు, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. మీరు ఓపెన్గా చెప్పేసేయండి. ఎందుకంటే అవన్నీ మనం కరెక్ట్ చేసుకునేవే. ఇప్పుడు కాంప్లిమెంట్స్ ఎలా తీసుకుంటామో, చాలా బాగుందని అంటే ఓకే మేడం అంతా బాగుంది, ఆ ఏరియా చిన్న కరెక్ట్ చేసుకోండి, ఆ ఆయమ్మను కొంచెం గట్టిగా మందలించండి, ఆ టీచర్ కొంచెం కోపంగా మాట్లాడుతున్నారు ఫోన్ చేసినప్పుడు, అది కరెక్ట్ కాదు కదా, అలా చెప్పినప్పుడు వాళ్ళతో వీళ్ళు సర్దుబాటు చేసి చెప్తారు. మేడం మీరు విసుగ్గా ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయొద్దంటే తర్వాత చేయండి, మీరు హ్యాపీగా ఉన్నప్పుడు మాట్లాడండి. ఎందుకంటే పేరెంట్ లేకపోతే ఇక్కడ మనకు పనే ఉంది, చైల్డ్ లేకపోతే మాకు పని లేదు కదా. ఇప్పుడు దసరా హాలిడేస్ ఈ రోజు నుంచి రేపటి నుంచి ఇక్కడ ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు. ప్రిన్సిపల్ ఒకరే కూర్చొని ఉంటారు. సమ్మర్ హాలిడేస్లో మా పనే ఉంది. సో చైల్డ్ ఉంటేనే పేరెంట్ వస్తారు, వాళ్ళిద్దరు ఉంటేనే డబ్బు వస్తుంది, అది టీచర్కి జీతాలు ఇస్తాము, రెంట్ కడతాము, మిగిలితే మేనేజ్మెంట్ తీసుకుంటారు, లేకపోతే అప్పు తెచ్చి శాలరీస్ ఇస్తారు. విశ్వవిద్యాలయాల గొప్పతనం ఏంటంటే 31 తేదీ శాలరీస్ ఇస్తారు, అది ఎప్పుడైనా సరే 30th, 31st, February 28th. ఇప్పుడైతే మేము రేపు మండే శాలరీస్ ఇస్తాం. అది చాలా గట్టిగా ఎందుకు మేనేజ్మెంట్ నమ్ముతారంటే, టీచర్ కరెక్ట్గా 30 రోజులు కష్టపడినందుకు జీతం ఇస్తే వాళ్ళు సంతోషంగా క్లాసులోకి వెళ్ళి బాగా లెసన్ చెప్తారు. కొన్ని మేనేజ్మెంట్స్ బాగా వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించి 1.5 మంత్కి ఇవ్వటం, 15 తేదీ ఇవ్వటం, 20 తేదీ ఇవ్వటం, దానివల్ల వచ్చేది ఏం లేదు.
అదంతా అసలు ఫాలో అవడం కరెక్ట్ కాదు. మనం కరెక్ట్ మంత్ ఎండింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆనందంగా శాలరీ తీసుకుని ఇంటికి వెళ్తారు, క్లాసులు బాగా చెప్తారు. ప్రిన్సిపల్ గట్టిగా అడుగుతుంది, ఏం మేడం క్లాస్ లేట్గా వెళ్ళారు అని. శాలరీ ఇవ్వకపోతే ముందు శాలరీ ఇవ్వండి మేడం, తర్వాత చూస్తాము అంటారు. కాబట్టి అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. చాలా హ్యాపీగా స్మూత్గా రన్ అవుతుంది. నెక్స్ట్ దీని మా టార్గెట్ ఎక్కువ స్ట్రెంగ్త్ లేదు, 300 వరకే ఇది. 300 చేయాలనేదే మా ఉద్దేశం. నెక్స్ట్ ఇయర్ ఇది 250 అవ్వాలి. 300 అయిన తర్వాత ఇవే ఎడ్యుకేషన్ వాల్యూస్ తోటి, ఇదే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తోటి ఇంకా ఇయర్ ఇయర్కి డెవలప్ చేసుకుంటూ, పైన కూడా ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది, మ్యాక్సిమం స్టూడెంట్కి ఏం కావాలో అవన్నీ అరేంజ్ చేస్తూ ముందుకెళ్తాం. సో ఫ్యూచర్లో కూడా మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్టు మేడం వాళ్ళకి ఇద్దరికి ఇస్తూ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you all.
మీరు సండే అయినా కానీ మాకు కోఆపరేట్ చేసి అందరూ పార్టిసిపేట్ చేసినందుకు first of all thanks for all. So dean sir అంటే మా school Viswasai SRK school and Viswasai English medium స్కూల్కి డీన్ సారు అకాడమిక్స్ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, అన్నిటికీ మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మా డైరెక్టర్ సార్ వాళ్ళు కూడా రావాల్సింది, కొంచెం వేరే మీటింగ్లో పోస్ట్పోన్ అయ్యారు. సో ఎవ్రీ మాకు ఏ సపోర్ట్ కావాలన్నా కానీ మా మేనేజ్మెంట్ సపోర్ట్తోనే మేము అన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. మీ టైం ఎక్కువ వేస్ట్ చేయను, టైం వేస్ట్ చేయను. So thanks for coming to dean sir and parents. Me time ఎక్కువ వేస్ట్ చేయకుండా మీ ఇన్వెంటరీ ఇప్పుడు చూస్తాం మేము. Thank you.
5, Button 45 ఇవన్నీ వదిలేసి, టీవీలో సినిమాలు వదిలేసి, సెల్ ఫోన్ పక్కన పెట్టి మీ పిల్లల కోసం, మా పిల్లల కోసం ఇక్కడికి వచ్చారంటే first we have to explain our thanks to all of you. ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టామో మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడుండే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో పిల్లల్లో క్రియేటివిటీ పోతుంది. ఈవెన్ చిన్న పిల్లలకి అన్నం పెట్టాలన్నా కూడా టీవీ ఆన్ చేయాలి, సెల్ ఫోన్ చేతిలో పెట్టాలి. సమ్ యాక్టివిటీ వాళ్ళు క్రియేటివ్గా చిన్న వర్క్ చేసినా కూడా the satisfaction is unmeasurable. ఆ ఉద్దేశంతోనే ఈ యాక్టివిటీ బేస్డ్ ప్లాన్ చేశాము. We are extremely happy. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఫర్దర్ చేస్తూ ఉంటాము. మన చిన్న ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేశాము, ఇప్పుడు యాక్టివిటీ ఇవన్నీ కూడా పిల్లల్లో క్రియేటివ్ కాగ్నిటివ్ స్ట్రెంగ్త్ డెవలప్ చేయడానికి, క్రియేటివిటీ పెంచడానికి. ఇప్పుడుండే చిన్నపిల్లలు అఫ్కోర్స్ అందరినీ పిల్లలుగానే కన్సిడర్ చేస్తాను. చదువుతో పాటు మిగతా వాటిని కూడా డెవలప్ కావాలి, ఒక మంచి సిటిజన్గా డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే విశ్వసాయి పెట్టాము. నిజంగా we are so happy, extremely happy for your cooperation. ఇదే కోఆపరేషన్ మీరు కంటిన్యూ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి thank you very much once again. And 2010లో విశ్వసాయి college start అయింది. 2018లో ఎస్ఆర్కే స్కూల్ టేక్ఓవర్ చేశాము. 2 ఇయర్స్ బ్యాక్ ఈ స్కూల్ స్టార్ట్ చేశాము. మేము విశ్వసాయి స్టార్ట్ చేసినప్పుడు 500 స్ట్రెంత్, ఇప్పుడు మన స్ట్రెంత్ ఆల్మోస్ట్ 6000 అన్నీ కలిపి. ఇందాక మేడం చెప్పినట్టు ఈ 6000 స్ట్రెంత్కి దాదాపుగా 1500 మంది డాక్టర్స్ అయ్యారు, 100 మెంబర్స్ ఐఐటి, దాదాపు More than 800 ఎన్ఐటీస్లో join అయ్యాడు. ఇంకా ఇంజనీరింగ్ చెప్పాల్సిన పని లేదు. ఇన్ని రిజల్ట్స్ కావడానికి మెయిన్ రీజన్ మాకుండే ఇక్కడ staff members, dedicated staff members. ఒక్కసారి వాళ్ళకి అప్లాస్ చెప్పండి. Will start the program. Thank you, thank you much.
Principal Madam, all the teaching faculty members, non-teaching staff, and a very warm welcome to all the parents of Viswasai and also those who are not the parents of Viswasai but who have come here today, sparing their time in order to make this program a huge success. A big round of applause to all of you for being here today. Thank you so much for the support. Essentially, we all know that ప్రతి ఒక్కరికి తెలిసిందే, between 1 to 5 years of age, usually దాన్ని గ్రాంటెడ్గా తీసుకుంటాం. Even I also have a 1.5-year-old kid now. 1 to 5 years, it is the most important and delicate time for any child, let it be a male kid or a female kid, especially right now. We can see all that with the phones, with the distractions that are there. అన్నం పెట్ట స్టోరీస్ తిప్పి ఈ మధ్య పెట్టాల్సి వచ్చిన సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. అలా ఉండకూడదు. ఎందుకంటే ఈ first from 1 year to fifth year, 90% of the brain development happens during this period of time. And అది పేరెంట్స్ కూడా ఎడ్యుకేట్ చేయాలి. అలాగే అట్ the same time మనం స్కూల్లో ఏజ్కి ఇర్రెస్పెక్టివ్గా మనం చిన్నప్పటి నుంచే సైన్స్ని, వాళ్ళని సైన్స్ యాక్టివిటీస్ని, వాళ్ళకి సంబంధించిన బ్రెయిన్ డెవలప్మెంట్కి సంబంధించిన థియరీస్ని రీసెర్చ్ బేస్ చేసుకొని మనం డిజైన్ చేసిన కరికులం కావచ్చు, పెడగాజీ కావచ్చు, ఇవన్నీ కూడా అణువణువు వాళ్ళకి ప్రతి ఒక్క రోజు వాళ్ళ కరికులంలో ఇంక్లూడ్ అయ్యి ఉంది. అది పేరెంట్స్కి కూడా ఆ అవగాహన క్రియేట్ చేయాలని చెప్పి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. This is our first workshop for this academic year. Many more workshops will happen periodically from now on, each and every single month. Usually మీరు చూసుకున్నట్లయితే ఒకవేళ బయట బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఇక్కడ ఇలాంటి వర్క్షాప్స్ కండక్ట్ చేసినప్పుడు ఒక్కొక్క వర్క్షాప్కి ఒక్కొక్క స్కూల్లో మీరు జస్ట్ ఎన్రోల్ అవ్వాలన్నా కూడా 5,000 rupees, 6,000 rupees charge చేస్తారు, just for 2 to 3 hour program. But here in our Viswasai group of schools, we wanted to make sure first we have to educate the parents and tell them why it is important to make sure that every single child, let it be 2-year-old, 3-year-old, for them to use their abstract thinking methodology ని use చేయాలనే ఆస్పెక్ట్లోనే ఈరోజు without 1 rupee we wanted to make sure that just the awareness have to be provided to all the students, and that is the reason we have taken this initiative. I hope that you were able to spend some quality time with your child here while creating some new innovative products with the recycled material. I could see that you have done wonderful job. మీతో interact అయ్యేటప్పుడు I was surprised to see the kind of quality of products that all of you have designed and created. A heartful thanks to all of you. Oh, dress is also, please give a big round of applause. Amazing. Excellent.
Wonderful, thank you. This is the whole reason why we do programs like this. Parents ఇక్కడ పిల్లల కన్నా కూడా ఇంకా కాంపిటేటివ్ గా తీసుకొని వాళ్ళు చేస్తే వాళ్ళ పక్కన చూస్తూ వాళ్ళకన్నా ఇంకా బాగా చేయాలనే ఆస్పెక్ట్ లో స్పిరిట్ తో చేశారు. This healthy competition is what we need. Thank you so much once again for making this workshop a huge, huge, huge success.
First of all, I would like to congratulate and thank all the management of Viswasai Group of Schools for their dedication and the hard work. It is not an easy task to manage a single kid, but they're managing and they're running it very smoothly with this much of kids. That is very difficult to manage much of kids. So ఒకరితోనే మనము ఇంట్లో చాలా I mean మన ఎమోషన్స్ అన్ని పిల్లల మీద చూపిస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. యాజ్ ఆఫ్ పేరెంట్స్తో కూడా మనము ఒక్కొక్కసారి వాళ్ళ మీద అరుస్తూ ఉంటాము, మన యాంగర్ అంతా చూపిస్తుంటాం. బట్ ఇక్కడ వాళ్ళు మన ఇంట్లో ఎలా ఉంటారో సేమ్ అలానే ఉంటారు. ఇక్కడ కూడా ఏడుస్తారు, అది కావాలంటారు, ఇది కావాలంటారు. సో ఇంతమంది చిన్న చిన్న పిల్లలతో మేనేజ్ చేసి వాళ్ళని ఒక గుడ్ సోషల్ బీయింగ్గా మనకు తయారు చేసి సొసైటీకి అందించడం అనేది ఒక టీచర్ మాత్రమే చేయగలిగే వండర్ఫుల్ థింగ్ అండి. So I want to congratulate all the team. Thank you.
So Viswasai గురించి చెప్పాలి అని అంటే వీళ్ళు చెప్పినట్టు అంటే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది మనం ఇక్కడ ఖచ్చితంగా చూడొచ్చు. మొదట్లో పిల్లలు చాలా మాకు ఇబ్బంది పెట్టేవాళ్ళు స్కూల్కి వెళ్ళాలన్నా ఇది. తర్వాత తర్వాత రాను రాను they are good at learning అనమాట. డైలీ హోంవర్క్స్ చేయడం, రాగానే వాళ్ళే అడిగి మేము హోంవర్క్ చేయాలమా అని మమ్మల్ని పిలిచి మరి కూర్చోబెట్టుకొని వాళ్ళు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి పర్టికులర్గా అంటే parents, as we are parents, మనం ఎన్నో ఆలోచిస్తాం ఒక స్కూల్ జాయిన్ చేయాలి అని అంటే ఎలా ఉంటుంది ఏంటి అని. సో ఇందాక మ్యామ్ చెప్పినట్టు కూడా ఓన్లీ బుక్స్ వరకు మనం చదివేసి అయిపోయిందిలే అని అనుకోవడానికి కాదు education. Out of the books there are lot of things. And present కూడా ఈ సోషల్ మీడియా తోటి రూయిన్ అయిపోయి ఉంది సొసైటీ. సో దీని నుంచి కూడా పిల్లలు డీవియేట్ అవ్వడానికి ఇలాంటి యాక్టివిటీస్ అనేవి చాలా చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో ఇలాంటి we are hoping much more from you. And ఈరోజు we had a great and quality time, we had a great fun also. Parents గా మేము ఎవరెవరికి తెలీదు, మేము ఇప్పుడే చూసుకుంటున్నాము. And we had a great time with you. Even మీ గురించి చెప్పాలంటే ఎస్పెషల్లీ ఫ్యాకల్టీ గురించి మీరు అన్నట్టు ఇందాక మ్యామ్ చెప్పారు, సింగిల్ కిడ్ తోటే మేము ఇంట్లో we got lot of stress, మా ఎమోషన్స్ అన్ని చూపించేస్తాము, అరిచేస్తాము అలా. బట్ ఇంతమంది కిడ్స్ ని మీరు మెయింటైన్ చేస్తూ in such a beautiful way మీరు ఇంత పేషెన్స్ గా ఉన్నారు అని అంటే మీ అందరికీ కూడా నిజంగా సూపర్ మామ్స్ అన్నమాట. మీరు super moms and super second mothers అంతే. గురు అనేది ఫస్ట్ మనకి, మనం గురు అని అంటాము. సో వీళ్ళందరూ కూడా దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్. అండ్ ఎన్నో రోజుల నుంచి కష్టపడితే కానీ ఇంత అవుట్పుట్ మీరు తేలేరు. ఇదంతా కూడా efforts we will notice. And sir చెప్పినట్టు కూడా even we didn't contribute a single rupee for this. మేమైతే ఒక్క రూపాయి కూడా పే చేయలేదు. బట్ ఇంత ఈవెంట్ ఇంత గ్రాండ్ గా ఉంది అని అంటే బిహైండ్ మీరు అందరికీ ఇదే. సో అది. అండ్ నేను పిల్లలు కూడా నోటీస్ చేశాను, school students above maybe 6th or 7th class voluntary తీసుకొని వాళ్ళు మా దగ్గరికి రావడము, ఏమైనా అడగడము, వాళ్ళు కూడా ఎంతో దీనికి ఒక 2 డేస్ నుంచి స్ట్రగుల్ చేసి ఉంటారు. Okay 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 okay. So ప్రతి ఒక్కళ్ళదండి. అండ్ మాకు సండే ఇలా వృధాగా పోలేదు. సో మాకు మంచి క్వాలిటీ టైం ఇచ్చారు. Thank you Viswasai group, thank you so much అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కే రమ్యలీల. నేను విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపల్గా ఉన్నాను. ఈరోజు విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆదివారం రోజున mini inventors lab educational workshop అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులు 3 నుంచి 6 వయసు గల పిల్లలు అందరూ కలిసి కూర్చొని బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ని క్రియేట్ చేయడం అనమాట. వాళ్ళే తీసుకొచ్చారు, చక్కగా చేశారు, అన్ని కొత్త కొత్త క్రియేషన్స్ కలిసి కూర్చొని చేశారు. అసలు ఎందుకు కండక్ట్ చేస్తున్నాం ఇలాంటి ప్రోగ్రామ్స్ అని అంటే వాళ్ళల్లో ఒక బాండింగ్ రిలేషన్ పెంచడం కానీ, పిల్లల్లో ఇప్పుడు ఎక్కువగా స్క్రీనింగ్ టైమింగ్ పెరిగిపోయిందండి. ఆ వయసు పిల్లలు అన్నం తినేటప్పుడు ఫోనే, ఎక్కడికైనా వెళ్ళాలన్న ఫోనే, జర్నీ చేయాలన్న ఫోనే. సో ఇవన్నీ పక్కన పెట్టి కాసేపు వాళ్ళతో కూర్చొని అలా ఎంజాయ్ చేయడం కానీ, ఒక క్రియేషన్ అనేది చేయడం ద్వారా వాళ్ళు కాగ్నిటివ్ స్కిల్స్ డెవలప్మెంట్ వాళ్ళలో ఆ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. అలానే ఇన్స్ట్రక్షన్స్ డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఏదైనా చెప్తూ ఉన్నప్పుడు వినడం కానీ, లేదా వీళ్ళు చెప్పేది వాళ్ళు వినడం కానీ తల్లిదండ్రులుగా. సో ఇన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ జరగడం కానీ, ఎడ్యుకేషన్ అనేది not only text books కాదు, out of the text book అనేది కూడా జరుగుతుందని ప్రూవ్ చేయడానికి, అలానే తల్లిదండ్రులు కూడా ఎడ్యుకేట్ చేయడానికి కూడా ఈ ఎడ్యుకేషన్ వర్క్షాప్ అనేది జరగడం జరిగింది. సో అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు, రకరకాలుగా డిజైన్స్ చేశారు, ఇన్నోవేటివ్గా ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఐటమ్స్ చేశారు. అసలు ఎంతమంది వచ్చారంటే పార్టిసిపేట్ చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున కండక్ట్ చేస్తాము. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణమైన మేనేజ్మెంట్, మా చైర్మన్ సార్ జి సత్యనారాయణ సార్ కానీ, అలానే డైరెక్టర్స్ కృష్ణమోహన్ సార్ కానీ, శివ సంకేత్ గారు కానీ, అలానే డీన్ సార్ రఘురామ్ సార్ కానీ, మా ఎంటైర్ టీమ్, స్కూల్ టీమ్ వీళ్ళందరూ, అలానే ఎస్పెషల్లీ చెప్పాలంటే 6th, 7th, 8th students వాలంటీర్స్గా, house captains వీళ్ళందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా చేశారు. Especially my thanks to all the parents who have attended this ఇంత ప్రోగ్రాము ఇంత బాగా జరగడానికి కారణం కూడా చిన్ని చిన్ని క్యూటీస్. ఆ క్యూటీస్ కూడా my blessings and all. ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఇంకా ఇంకా మీరందరూ అటెండ్ అవ్వాలి, సంతోషంగా దీంట్లో టేక్ పార్ట్ చేసుకొని ఇంకా కొన్ని గిఫ్ట్స్ కూడా మేము ఇచ్చేవన్నీ కూడా తీసుకొని హ్యాపీగా ఒక మెమరబుల్ డేని క్రియేట్ చేసుకోవాలి. విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఎప్పుడూ కూడా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుందండి. ఏది కూడా బంధించి నేర్పించాలని ఎప్పుడు అనుకోము. రెక్కలకు వచ్చిన పక్షుల్లాగా హ్యాపీగా నేర్చుకోవాలి. వాళ్ళ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది గెయిన్ చేసుకుంటూ సొసైటీలో ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి అనేది కూడా నేర్పిస్తాము. So thank you so much and thanks for everything which all of them together have put in this work. Thank you all.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.